ఒక మనిషిని రోడ్డు మీద గట్టిగా అరవాలంటే కూడా మనలో చాలా మందికి పద్ధతి కాదు కదా అనిపిస్తుంది. ఇంకా ఉన్నాం అట్లాంటి వాళ్ళం, బతికే ఉన్నాం. మనలో ఈజీగా ఒక 20-30% మందికి మనిషిని ఒక రోడ్డు మీద గట్టిగా అరవాలంటే కూడా భయం కాదు, అది సంస్కారం, హంబల్నెస్. లేదు ఇట్లా కాదు కదా డీల్ చేయాల్సింది థింగ్స్ని అనే ఒక సంస్కారం, ఒక ఇంగిత జ్ఞానం, కామన్ సెన్స్. కానీ సిచ్యువేషన్స్ ఎంత వర్స్ట్గా తయారవుతున్నాయంటే, మనుషుల మధ్య విద్వేషాలు ఎంత దారుణంగా నడుస్తున్నాయంటే, నడి రోడ్డు మీద అందరూ చూస్తుండగా ఒక మనిషి ఇంకో మనిషి చేతుల్లో నరికి ఆ మనిషిని అక్కడే చచ్చేంత తీవ్రంగా కొట్టి నరికేలాగా తయారవుతున్నాయి పరిస్థితులు. వివేకానంద రెడ్డి మర్డర్ దగ్గర నుంచి ఈ రోజు ఆంధ్రప్రదేశ్లో పల్నాడులో జరిగినటువంటి మర్డర్ వరకు ఆంధ్రప్రదేశ్లో విద్వేషం కానీ హేట్రెడ్ కానీ ఏ లెవెల్లో పెరిగిపోతుంది, ఇది పార్టీలతో సంబంధం లేకుండా అన్ని పార్టీలు ఒకేలాగా చచ్చేయడానికి వివేకానంద రెడ్డి మర్డర్ దగ్గర నుంచి ఈ రోజు రోడ్డు మీద జరిగినటువంటి విధ్వంసం వరకు. పంచాయతీ ఎన్నికలప్పుడు కూడా వైసీపీ వాళ్ళు ఇట్లాగే పేటరైపోయారు. ఈరోజు టీడీపీ వాళ్ళు పేటరైపోతున్నారని వైసీపీ యొక్క ఆరోపణలు. కానీ పల్నాడు ఎస్పీ ఏమో కాదు, ఇది విద్వేషాలు పర్సనల్ లెవెల్లో వాళ్ళకి ఏవో గ్రడ్జెస్ ఉన్నాయి, ఎవరైతే విక్టిమ్ ఉన్నాడో ఎవరైతే కల్ప్రిట్ ఉన్నాడో వాళ్ళిద్దరి మధ్య పర్సనల్ గొడవలు ఉన్నాయి, అందువల్ల ఇది జరిగిందనేసి ఎస్పీ సమాధానం చెప్తున్నారు. పోలీసులు అధికార పక్షం వైపే మాట్లాడతారు, అది కాదు నిజం అనేసి వైసీపీ ఆరోపణ. వైసీపీ వాళ్ళ మాట ఏంటంటే ఇది ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళ యొక్క పనే, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి అంశాలన్నీ కూడా పొలిటికల్గా మారుస్తున్నారు, పొలిటికల్ గ్రజ్జలు తీర్చుకుంటున్నారు, పొలిటికల్ విద్వేషాలు రెచ్చగొడుతున్నారు అనేసి వైసీపీ వాళ్ళు చేస్తున్నటువంటి అతిపెద్ద ఆరోపణ. దీనికి సహజంగానే టీడీపీ వాళ్ళు దాన్ని యాక్సెప్ట్ చేయట్లేదు, పర్సనల్ గ్రడ్జెస్ అని చెప్తున్నారు. సో ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రపతి పాలన రావాల్సిందే అనేటువంటి బిగ్ డిమాండ్ వినిపిస్తుంది వైసీపీ వాళ్ళ వైపు నుంచి. వైసీపీ వైపు సింపథైజర్స్గా ఉండేటువంటి న్యూట్రల్ ఓటర్లోంచి, న్యూట్రల్ ఓటర్లు కూడా గతంలో వివేకానంద రెడ్డి హత్య కానీ ఆ తర్వాత కానీ వైసీపీ పాలనలో పంచాయతీ వ్యవహారం అప్పుడు ఎంతోమంది పెద్ద పెద్ద రాడ్లు వేసుకుని బద్దలు కొట్టడం, ఇన్నోవాలు ఇవన్నీ చూసాం. అప్పుడు కూడా టీడీపీ వాళ్ళు కానీ టీడీపీ సింపథైజర్స్ కానీ ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రపతి పాలన రావాలి, ఇది ఏంటి ఈ విధ్వంసం ఏంటి, హత్యాకాండ ఏంటి, అన్న బీహార్ అనేలాగా. ఏ రాష్ట్రం అట్లా ఉండకూడదు, ఒక రాష్ట్రాన్ని కంపేర్ చేసి అంత తక్కువ చేయడానికి కాదు, అక్కడ కూడా పరిస్థితులు మెరుగుపడాలనే కోరుకుంటాం. దానికి తగ్గట్టు అక్కడ ప్రజానీకం అయి ఉంటే మనం అక్కడ వాళ్ళని కూడా మనం మేలుకొలపడం, చైతన్యపరచడం, వాళ్ళకు కూడా విషయాలు వివరించే ప్రయత్నం చేస్తాం తప్ప ఎవరిని తక్కువ చేయడం కాదు. సో ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రపతి పాలన రావాలి కావాలి అంటూ కొంతమంది నినదిస్తున్నారు. ఈ యొక్క హత్యోదంతాలు, ఈ యొక్క దారుణమైనటువంటి హింస, ఇదేం హింస, ఇంత విద్వేషం మనుషుల మధ్య. ఓకే, వైసీపీ వాళ్ళకి టీడీపీ వాళ్ళ మీద కోపం ఉంటుంది, టీడీపీ వాళ్ళకి వైసీపీ వాళ్ళ మీద కోపం ఉంటుంది. ఎందుకంటే వీళ్ళకి జగన్ దేవుడు, వాళ్ళకి చంద్రబాబు దేవుడు. ఇలాంటి మూర్ఖులను ఎవడో మార్చలేడు. ఇలాంటి మూర్ఖపు సొసైటీలో బతుకుతున్నాం మనం, కరెక్టే. కానీ ఒకళ్ళకొకళ్ళు అవతల వాళ్ళు తక్కువ అనే ఉద్దేశంతో వాళ్ళని ఏకంగా చంపేయడం, ఆ రోడ్డు మీద నరికేయడం, ఇట్లాంటి పరిస్థితులు మారాలి. మరి మారాలంటే రావాలి రాష్ట్రపతి పాలన అని చాలా మంది కోరుతున్న పరిస్థితి. సో ఏంటి దీని మీద మీ అభిప్రాయం ఏంటి? ఏపీలో రాష్ట్రపతి పాలన కావాలి అనుకున్న వాళ్ళు ఒక థమ్స్అప్ కామెంట్ చేయండి. ఇట్లా ఎవరైతే కామెంట్ చేస్తారో ఏపీలో రాష్ట్రపతి పాలన కావాలని వాళ్ళు కోరుకుంటున్నట్టు, వద్దు అనుకున్న వాళ్ళు నో అని కామెంట్ చేయండి.